ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు అందరికీ కూడా శుభ శ్రావణ మాసములోని రెండవ శుక్రవారం శుభాకాంక్షలు. మీ అందరూ కూడా చక్కగా అమ్మవారి పూజ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి నేను కూడా అనుకుంటూ ఉన్నాను. అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడా, నీ ఇంటికి కదలి వస్తున్న ఈ ధనలక్ష్మిని తాకు. అంత మాత్రమే కాదు తల్లి, ఆ తల్లికి ఆగ్రహం తెప్పిస్తే జన్మలో మళ్ళీ నీ ఇంటి గడప తొక్కదమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు అమ్మవారైతే మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎవరి చివరి వరకు కనుక ఎవ్వరూ కూడా చూస్తే కనుక మీ ఈ సందేశంలో ఉండే ఆంతర్యం అనేది పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందుగా ఎంతోమంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం అమ్మవారి ఆశీస్సులతో ఈ సందేశాలు మీకు చక్కగా కనెక్ట్ అయ్యి మీరు ఎంతగానో చాలా సంతోషంగా మీ జీవితంలో ముందుకు అడుగు వేయగలుగుతున్నాము అని చెప్పేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. నిజంగా మీ జీవితంలో ఏదైనా ఈ సమస్యతో ఇలా జరగాలనుకుంటే అలా జరగలేదు అని బాధపడే వాళ్ళు ఉంటే తప్పకుండా మీరు అమ్మవారికి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి అమ్మవారి సందేశాలు వినడం అయితే స్టార్ట్ చేయండి. ఊహించని రీతిలో మీకు దానికి పరిష్కారం అనేది తప్పక కలిగి తీరుతుంది. మీకు ఒక అదృష్టం అనేది కలిసి వస్తుంది. సాక్షాత్తు అమ్మవారి రూపంలోనే మీ ఇంట్లోకి లక్ష్మీమాత రాబోతున్నారు కనుక వెనక్కి పంపకుండా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈరోజు పూజలో అమ్మవారి ముందు పెట్టుకోండి. తప్పకుండా మీకు ఆనందంగా జీవితంలో ముందుకు అడుగు వేస్తారు. అలాగే మీ జీవితాలు కూడా ఆనందంతో నిండిపోవాలి. ఖచ్చితంగా అమ్మవారి సందేశంతో కనెక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం అమ్మవారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డా, ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అంటే చాలా అవసరం. డబ్బు కంటే ఈ ప్రపంచంలో ముఖ్యమైనది ఒకటి చెప్పమంటావా? అవి ఏవో కాదు బిడ్డ, అన్నింటికంటే ముఖ్యమైనది నీకు నువ్వే. అవునమ్మా, ఎందుకంటే ఏమి ఆశించి భగవంతుడు నిన్ను భూమి మీదకి పంపించాడో తెలియదు, కానీ ఈ ఉన్న ఆత్మను సంతోషంగా ఉన్నన్నాళ్ళు ఉంచటం, ఆనందంగా ఉంచటం, ఆ ఆత్మను కష్టపెట్టకుండా ఆ ఆత్మ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండేలాగా చూసుకోవడం, నీ యొక్క మనశ్శాంతిని నువ్వు చూసుకోవడం, నీ యొక్క ప్రశాంతతను నువ్వు చూసుకోవడం నీకు చాలా అవసరం అని చెప్పి గ్రహించు. ఉన్నన్నాళ్ళు కూడా మనిషికి డబ్బు మీద ఆశ అనేది ఉండడం చాలా సర్వసాధారణమైన విషయం. అంత మాత్రమే కాదు, ఎప్పుడు పోతామో తెలియని ఈ జీవితాలలో ఎన్నో కోపతాపాలు, ఆరాటాలు, ఎన్నో ఆవేశాలు, ఎన్నో పగలు, ఎన్నో కుళ్ళులు, కుతంత్రాలు, ఈర్ష్యలు, అసూయలు ఇవన్నీ కూడా మనిషిని వెంటాడి పతనం చేస్తూ ఉంటాయి. మనిషి ఎప్పుడూ కూడా సంతోషంగా సకల సంపదలతోటి ఆ నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలి అంటే ముందు ఆ మనిషి జీవిత సత్యాన్ని గ్రహించాలి. ఏ మనిషి అయితే అసలైన జీవిత సత్యాన్ని గ్రహించగలుగుతారో ఆ మనిషికి ఎప్పుడు కూడా చలనం అనేది ఉండదు. అసలు ఏం చెప్తున్నారు దుర్గమ్మ తల్లి, మీరు ఏం చెప్పదలుచుకున్నారు, నాకు అర్థం కావడమే లేదు అని చెప్పి అడుగుతున్నావు కదూ. అయితే ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు పూర్తిగా గ్రహించాలి అంటే కనుక నేను చెప్పే ఈ చిన్న కథను జాగ్రత్తగా విను తల్లి. అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో భార్య, భర్త, ఒక చిన్న పిల్లవాడు, అంటే వాళ్ళిద్దరికీ కలిగిన ఒక్క కొడుకు ఉన్నారన్నమాట. అయితే తండ్రి రాళ్ళు రాళ్ళు కొట్టుకుని ఆ యొక్క రాళ్లను ఒక శిల్పాలు తయారు చేసే వ్యక్తికి ఇచ్చి ఆ వచ్చిన డబ్బులతోటి కుటుంబాన్ని జరుపుకుంటూ ఉంటారన్నమాట. అలాగే ఒకరోజు రాళ్ళు కొట్టడానికి అని చెప్పి అడవిలోకి వెళ్తారు. ఆ రాళ్ళు కొడుతూ ఉండగా ఒక బండరాయి పక్కన ఒక గుండ్రంగా ఏదో తలతలామని మెరుస్తూ ఉంటుంది ఒక రాయి. ఆ రాయి అంటే కళ్ళ చూడగానే ఆ రాయిని ఆకర్షించేటట్లుగా ఉన్నటువంటి రాయి అనేది కనిపించిందంట ఆ యొక్క రాళ్ళు కొట్టే వ్యక్తికి. అబ్బా, ఈ రాయి ఏంటో చాలా బాగుంది చూడటానికి, ఇంటికి తీసుకుని వెళ్దాము అని చెప్పి రాళ్ళు కొట్టే పని అంతా కూడా పూర్తి ముగించుకుని వెళ్ళేటప్పుడు ఆ రాయిని చేత్తో పట్టుకుని ఇంటికి వెళ్తాడన్నమాట. ఇక ఆ రాయిని ఇంటిలో ఒక కిటికీలో పెట్టాడన్నమాట. ఇక తెల్లవారిన తరువాత భార్య రాయి కళ్ళకు చూసి, అబ్బో ఈ రాయి ఎంతో చాలా బాగుంది, మా ఆయన ఈ రాయి కొండ నుంచి తీసుకొచ్చినట్లున్నాడు, ఈ రాయి ఎందుకు ఉపయోగపడుతుందో అడిగి తెలుసుకుందాము అని చెప్పి భర్త దగ్గరకు వెళ్ళి, ఏమండి ఈ రాయి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అంటే, ఏమీ లేదులేవే, కొండను కొడుతూ ఉంటే చాలా ఆసక్తిగా చూడడానికి అందంగా కనిపించింది, అందుకని ఇంటికి తీసుకొచ్చాను. నీకు ఏదైనా కావాలి అంటే వాడుకో అంటే, అవునా, ఇది కుంకుడుకాయలు కొట్టుకోవడానికి బాగుంటుందా అని చెప్పి అడుగుతుంది. బాధపడుతున్నాను అది చూడటానికి, దీన్ని బట్టి నేను కుంకుడుకాయలు కొట్టుకుంటాను చెప్పి ఆ కుంకుడుకాయలు కొట్టుకుందాము అని చెప్పి రాయిని దాచిపెట్టుకుంటుంది. ఇక తర్వాత కొద్దిసేపటికి ఆడుకోవడానికి బయటకు వెళ్ళిన కొడుకు వస్తాడనమాట. కొడుకు వచ్చి ఆడుతూ ఉండగా ఈ రాయి ఇంట్లో కనిపిస్తుంది. రాయిని చూడగానే కొడుకు కూడా చాలా ఇష్టంగా మెరుస్తూ అదొక అద్భుతమైన రాయిలాగా ఆహ్లాదకరంగా ఆ అబ్బాయికి కూడా అనిపించేసరికి, అమ్మా ఈ రాయి ఏంటమ్మా, ఈ రాయి భలే ఉందమ్మా, ఎక్కడిదమ్మా అంటూ, నాన్న కొండ దగ్గర నుంచి తెచ్చాడు, లేదా కుంకుడుకాయలు కొడదామని చెప్పి పక్కన పెట్టుకున్నాను అంటే, సరేనమ్మా నీకు కుంకుడుకాయలు కొట్టుకోవడానికి నేను వేరే రాయి తెప్పిస్తాను, ఈ రాయి నేను బయట తీసుకుని వెళ్ళి ఆడుకుంటానమ్మా అని చెప్పి ఆ రాయి తీసుకుని బయటకు వెళ్ళి ఆడుకుంటాడన్నమాట. అలా ఆడుకుంటూ ఉంటే అటుగా ఒక పీచు మిఠాయి అబ్బాయి వస్తాడన్నమాట. ఒక పీచు మిఠాయి అబ్బాయి పీచు మిఠాయి పీచు మిఠాయి అని చెప్పి అమ్ముకుంటూ వస్తాడు. డబ్బులు ఉన్న పిల్లలు కొనుక్కుంటారు. ఈ అబ్బాయి దగ్గరేమో రాయి ఉంది. ఆ పీచు మిఠాయి అబ్బాయి కళ్ళు అలాగే నుంచుని రాయి చేతిలో పట్టుకుని చూస్తూ ఉంటే ఆ పీచు మిఠాయి అబ్బాయి అమ్మే వ్యక్తి కళ్ళు ఆ రాయి మీద పడ్డాయన్నమాట. ఆ రాయి మీద పడి ఆ అబ్బాయిని దగ్గరికి పిలిచి, నాన్న ఇట్రా, ఆ రాయి ఎక్కడిది నీకు? రాయి చూడడానికి చాలా చక్కగా మెరుస్తూ ఉంది, అందంగా ఉంది, ఈ రాయి నాకు ఇస్తావా? నేను నీకు పీచు మిఠాయి ఇస్తాను అని చెప్పి అంటాడు అన్నమాట. ఆ పీచు మిఠాయి అంటే ఈ పిల్లాడికి ప్రాణం. పీచు మిఠాయి మాట బాలుడు ఏదైనా చేస్తాడన్నమాట. అప్పటికి ఆ నోరు ఊరిపోతుంది అతనికి. మిఠాయిని వెళ్ళి చూస్తూ ఉంటే రాయి ఇచ్చేసి పీచు మిఠాయి తీసేసుకుంటాడు. ఇక పీచు మిఠాయి అబ్బాయి రాయి బరువుగా పట్టుకుని పీచు మిఠాయిలు అమ్ముకునే వ్యక్తి అటుగా వెళ్తూ ఉంటే ఒక అతను ఆపుతాడు. మీ పీచు మిఠాయి కోసం ఆపి ఆ రాయి కళ్ళే అతని మీద పడతాయి. ఆ కళ్ళల్లో అతను ఈ రాయి ఏదో చాలా బాగున్నట్లుంది, ఈ రాయి ఎక్కడిది మీకు, ఈ రాయి నాకు ఇస్తారంటే, భలేవాడివే, నేను పిల్లాడి దగ్గర తీసుకున్నాను, పీచు మిఠాయి ఇట్లా ఇచ్చాడు అని అంటే, ఆహా అలా కాదు అలా కాదు, నేను 5 రూపాయలు ఇస్తాను, 5 రూపాయలు ఇస్తే నువ్వు నాకు ఈ రాయి ఇచ్చేసేయని చెప్పి అంటే, అప్పట్లో రూపాయి అంటే చాలా విలువైన రోజులు అవి. ఆ విలువైన రోజుల్లో 5 రూపాయలు అంటే అసలు చాలా గొప్ప అన్నమాట ఆ రోజుల్లో. అయితే 5 రూపాయలు వామ్మో అని చెప్పి క్షణం కూడా ఆలోచించకుండా పీచు మిఠాయి అబ్బాయి అమ్మే అబ్బాయి ఆ వ్యక్తికి ఆ రాయిని తీసుకుని ఇచ్చేస్తాడు. ఆ అబ్బాయి చేతికి ఇచ్చేసేసి 5 రూపాయలు తీసుకుని వెళ్ళిపోతాడనమాట. ఇక ఈ అబ్బాయి రాయి పట్టుకుని అటుగా చూస్తూ వెళ్తూ ఉండగా ఈలోపు చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి ఈ ప్లాస్టిక్లు, చిత్తు కాగితాలు ఇవన్నీ కూడా అమ్ముకునే వ్యక్తి ఉంటాడు కదా. ఈ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి అటుగా వస్తాడనమాట. అటుగా వస్తే ఆ యొక్క రాయి మీద ఆ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి కళ్ళు పడతాయన్నమాట. అయ్యా, ఈ పాత సామాన్లు వేయడానికి ఈ అబ్బాయి బయటకు వచ్చి ఆ రాయి చేత్తో పట్టుకుని వస్తే ఆ చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి అడుగుతాడు, ఈ రాయి చాలా బాగుంది, నాకు ఇస్తావా? ఈ సామాన్లతో పాటు రాయిని కూడా వేసుకుంటాను అంటే, భలే వాడివే, ఊరుకోవయ్యా, నేను 5 రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాను, నీకు ఇచ్చేది ఏంటి అని అంటే, అది కాదు, నీకు రాయి వరకు నేను సపరేట్గా 10 రూపాయలు ఇస్తాను, నువ్వు 10 రూపాయలు తీసుకుని నాకు ఈ రాయి ఇచ్చావంటే నేను వాడుకుంటాను అని చెప్పి అంటే, 10 రూపాయలు అమ్మో నాకు సగానికి సగం లాభం వస్తుంది అని చెప్పి ఈ అబ్బాయి ఆలోచించకుండా చిత్తు కాగితాలు అమ్మే వ్యక్తికి 10 రూపాయలు తీసుకుని ఆ రాయి అయితే ఇచ్చేస్తాడు. ఇక కొంచెం సేపటికి చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తి దగ్గర ఉన్న సామాన్లన్నీ కూడా వేరే ఒక కొట్టుకు వెళ్ళి వాళ్ళు ప్లాస్టిక్ సపరేట్ చేసేసి పేపర్లు కట్టలు మొక్కలకి ఆ సపరేట్ డబ్బులు తీసుకుంటూ ఉంటారు కదా, అలా అమ్మటానికి అని చెప్పి ఒక ఓనర్ షాప్ దగ్గరికి వెళ్తాడనమాట అతను. అవన్నీ తీసుకునేటప్పుడు ఆ కొట్టులో ఉండే ఒక కూలి అబ్బాయి ఆ రాయి వల్లే చూసి మెరుస్తూ ఉంటుంది అని కనిపించి వెంటనే తన ఓనర్ దగ్గరికి వెళ్ళి చెప్తాడు, అయ్యా జమీందారు గారు, ఆ అబ్బాయి దగ్గర ఒక రాయి ఉంది, అబ్బాయి చేతిలో మనకు రోజు చిత్తు కాగితాలు వేసే అబ్బాయి ఈ యొక్క పాడైపోయిన ప్లాస్టిక్ డబ్బాలతోటి అట్ట ముక్కలతో పాటు ఒక రాయి కూడా పట్టుకొచ్చాడు. ఆ రాయి చూద్దురు కానీ మీరు ఒకసారి రండి అని చెప్పి అంటే ఆ జమీందారుకి రత్నాల గురించి వజ్రాల గురించి బాగా అనుభవం అనేది ఉన్న వ్యక్తి కనుక ఇక సరే అని చెప్పి ఈ అబ్బాయి చెప్పేసరికి గబాల కుర్చీలో నుంచి లేచి ఆ రాయిని పట్టుకుని చూస్తాడనమాట. ఎక్కడిది నీకు ఈ రాయి? ఈ రాయి కొంచెం విచిత్రంగా ఉంది, ఎక్కడిది అంటే నేను 10 రూపాయలు ఇచ్చి ఇట్లా చిత్తు సామాన్లు వేసే అబ్బాయి దగ్గర నాకు అమ్ముతుంటే ఆ సామాన్లతో పాటు 10 రూపాయలకు ఈ రాయిని కొన్నాను అంటే, సరే ఈ రాయి నాకు ఇవ్వు, నేను నీకు 100 రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. వామ్మో, 10 రూపాయలు ఇచ్చి ఇచ్చేదానికి 100 రూపాయలు, అప్పటి రోజుల్లో 100 రూపాయలు అంటే మనకి ఇప్పుడు 1,00,000 అంటే ఎట్లాగో అప్పట్లో 100 రూపాయలు అంటే అలా అన్నమాట. సరే అని చెప్పి ఈ జమీందారుకి 100 రూపాయలు తీసుకుని రాయి అయితే ఇచ్చేస్తాడనమాట. ఆ రాయిని బాగా జమీందారు సానపెట్టి అదంతా అంటే మైక్రోస్కోపులు భూతద్దాలు అమ్మే ఉంటాయి కదా, అవి పెట్టి ఇవి పెట్టి చూసి ఇక వజ్రమని గ్రహిస్తాడనమాట. అతను వజ్రమని గ్రహించి ఆ ఊర్లో కాకుండా వేరే పక్క దేశానికి పోయి వజ్రాలు కొనుక్కునే షాప్ దగ్గరికి వెళ్ళి దాని విలువ ఎంత అని చెప్పి అడిగితే అది కొన్ని వందల కోట్లు అనేది పలుకుతుంది ఈ వజ్రం విలువ అని చెప్పి గ్రహించి దాన్ని అమ్ముకుని ఆ డబ్బు తెచ్చుకుని జమీందారు ఇంకా జమీందారుగా మారిపోతాడనమాట. ఇక్కడితో కథ అయితే ముగుస్తుంది. ఈ కథ ద్వారా అమ్మవారు మనకు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, ఒక రాళ్ళు కొట్టే అతని దగ్గర అది సాధారణమైన రాయి. ఆ రాయి అతని భార్య చేతిలోకి వచ్చినప్పుడు ఆ భార్యకు కూడా రాయి విలువ తెలియక అది కుంకుడుకాయలు కొట్టుకోవడానికి ఉపయోగించుకోవాలి అని చెప్పి అనుకుంది. తరువాత పీచు మిఠాయి అమ్మే వ్యక్తికి అది కొంచెం ఏదో ఒక విలువైన దానిలాగా కనిపించి ఒక 5 రూపాయలు ఒక పీచు మిఠాయి ఇచ్చి ఆ రాయిని తీసుకున్నాడు. ఆ పీచు మిఠాయి అమ్మే దగ్గర నుంచి ఒక సామాన్యమైన వ్యక్తి ఒక 5 రూపాయలు ఇచ్చి ఆ రాయిని తీసుకున్నాడు. ఈ 5 రూపాయలు ఇచ్చి కొన్న వ్యక్తి దగ్గర నుంచి పాత సామాన్లు కొనుక్కునే వ్యక్తి 10 రూపాయలకు ఆ రాయిని ఇచ్చి కొనుక్కున్నారు కదా. మరి ఆ 10 రూపాయలు అతనికి ఇచ్చి రాయి తీసుకుంటాడు. ఈ చిత్తు కాగితాలు పాత సామాన్లు కొనే వ్యక్తి దగ్గర నుంచి 100 రూపాయలు ఇచ్చి జమీందారు ఆ రాయిని తీసుకుంటాడు. అయితే ఇక్కడ రాయి అనేది ఒక్కటే, కానీ ఆ చూసే దృష్టికోణం ఉంటుంది చూడండి, ఆ మనిషికున్న ఏకాగ్రతను పట్టి, మనిషికి ఉన్న నాలెడ్జ్ తెలివితేటలను బట్టి ఆ రాయి ఎవరి చేతిలోకి వస్తే ధర ఎక్కువగా పలికింది, జమీందారు దగ్గరకు వస్తే ధర ఎక్కువగా పలికింది. అలాగే కొంతమంది వ్యక్తులకు వారి నువ్వు ఎందుకు పనికిరాని వ్యక్తిగా కనిపించవచ్చు, మరి కొంతమంది వ్యక్తులకు కాస్త ఉపయోగపడే వ్యక్తిగా కనిపించవచ్చు, ఇంకొంతమంది వ్యక్తులకు ఇంకాస్త ఉపయోగపడే వ్యక్తిగా కనిపించవచ్చు. ఇక్కడ ఎవరు కూడా నిన్ను ఒక రూపాయి ఇచ్చో ఒక 10 రూపాయలు ఇచ్చో కొనుక్కోవాలి అని చెప్పి చూడరు. ఎవరు కూడా నీకు విలువను కట్టరు. అలా నీకు విలువను కట్టకపోయినప్పటికీ కూడా నీకు నువ్వు విలువనిచ్చుకోవాలి. ఈ కథలోని సారాంశం అదే అని చెప్పి అమ్మవారు మనకు ఈ కథలోని సారాంశాన్ని చాలా చక్కగా వివరించారు. అంటే అక్కడ వజ్రానికి ఎంత విలువ ఉంటుందో అంతకు 10 రెట్లు మనిషికి విలువ ఉంటుంది. అదే మనిషి తనకు తాను విలువ ఇచ్చుకుని, తను తెలివితేటలు పెంచుకుని, తను కృషి చేసి పట్టుదలగా ఏదైనా సాధించాలి అనుకుంటే ఈ యొక్క భూమి మీద మనిషికి మించిన తెలివితేటలు ఉన్న జీవి మరెవ్వరూ కూడా లేరు. ఈ యొక్క ప్రపంచంలో అంబానీ కంటే కూడా బాగా ధనవంతులు మరెవరూ లేరు అని అనుకుంటారు. కానీ అంబానీ ఎలా పుట్టారో మీరు కూడా అలాగే పుట్టారు. వారికి తెలివితేటలు ఎంత ఉన్నాయో మీకు అంత ఉన్నాయి. దాన్ని బట్టే ధనం వచ్చేది కూడా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక బిడ్డ, కష్టపడు, కష్టపడి నీ యొక్క లక్ష్యం వైపు దృష్టిని మరలించకుండా పక్కకి నీ యొక్క లక్ష్యం వైపునే ఏకాగ్రతను చూపిస్తే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. మనిషి ఎంత కష్టపడినప్పటికీ కూడాను ఆ మనిషికి ఆవగింజంత అదృష్టం అనేది ఉండి తీరాలి. ఆ ఆవగింజంత అదృష్టాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. ఆ మహాలక్ష్మీదేవిని నువ్వు ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ శ్రావణ శుక్రవారం రోజున ఈరోజు ధనలక్ష్మిని తాకావు కనుక ఈ శ్రావణ శుక్రవారం రోజున అమ్మకు సంకల్పం చెప్పుకొని ఒక నేతి దీపాన్ని వెలిగించుకో బిడ్డ. నీకున్న అష్ట కష్టాలు, దరిద్రపు బాధలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అయిపోతుంది. అర్థమైంది కదా అని చెప్పి అమ్మవారి కథను మనకు తెలియచేశారు కదండి. హడావిడిగా మీరేమీ పూజ చేసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా సమయం తీసుకుని చేసుకుంటే మంచిదవుతుంది. ఆ తల్లి మీరు ఈ సమయంలోనే చేయాలా అని ఎక్కడ రాయలేదు కనుక మనం మన ఇంట్లో చక్కగా పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కనిపిస్తుంది. నెగిటివ్ మొత్తం మన ఇంట్లో పూర్తిగా తొలగిపోతుంది. అలాగే కాస్త ధూపాన్ని వేసుకుని ఈ రోజున ఇల్లంతా ఎప్పుడైతే సాంబ్రాణి పొగను నింపుకుంటామో కాస్త మనకు రిలాక్స్గా ఉంటుంది. మన మైండ్ కూడా రీఫ్రెష్ అవుతుంది. ఎప్పుడు మనం చేసే పనిలో గనక మంచిని వెతుక్కుంటూ ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మం వైపు నిలబడి బ్రతకమని రాముడు చెబితే ఏం చేసినా సరే ధర్మాన్ని ఎలా నిలబెట్టారో కృష్ణుడు చెప్పారు. మరి భగవంతుని మీద నమ్మకం ఉంటే చాలు, ఎవరు ఏది కోరుకుంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది. అది జరగకపోయినా అంతకు మించి మేలైతే జరిగి తీరుతుంది అన్న నమ్మకం నాకు ఉంది. మీరు కనకధార స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టోత్తరాన్ని, లలితా సహస్రనామను పారాయణం చేసి చూడండి. మన జీవితంలో ఖచ్చితంగా పౌర్ణమి రోజుకు మన ఇంట్లో మార్పులు, ఆ తల్లి అనుగ్రహం మనకు దొరకకపోతే అప్పుడు నన్ను అడగండి. పారాయణం చక్కగా చేసుకుని మన ఇంటి ముందు ముగ్గులు కూడా పెట్టుకుంటాం కదా, మంచిగా ఇలా ఎవరైతే చక్కగా మనం చేసుకుంటామో వారికి ఎప్పుడు కూడా ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది. మరి ఈ శ్రావణ శుక్రవారం రోజున ఆ తల్లి అనుగ్రహం కోసం నారాయణ నారాయణ గోవిందా గోవిందా అంటూ మనం స్మరించినా కూడా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది అని నమ్మండి. మరి ఈ చిన్న ప్రయత్నాన్ని మనం ఈ రోజున మనం గనక మొదలు పెట్టుకుని మనం ఏం చేయకపోయినా పర్వాలేదండి. ఇంట్లో కనీసం మనం చక్కగా ఇప్పుడు చెప్పుకున్నటువంటివన్నీ కూడా పారాయణం చేసుకుని ఇంతకంటే ఇంకేమి చేయవలసిన పని లేదు. భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని నమ్ముకొని మనం కనుక చేసుకుంటే మనకు సౌభాగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఈరోజు సాక్షాత్తు మనకు అమ్మవారి రూపంలో అమ్మవారు మనకు ఈ సందేశం ఇచ్చారు అని నమ్మి నచ్చిన వారందరూ కూడా చక్కగా అమ్మవారికి శ్రీమాత్రే నమః అని చెప్పి తప్పకుండా ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ శ్రావణ శుక్రవారం రోజున అమ్మను తాకిన నీకు చక్కగా పట్టిందల్లా బంగారమే అవుతుంది. అర్థమైంది కదా బిడ్డ అని ఈరోజు అమ్మవారు మనకు చాలా చక్కటి సందేశం చక్కగా అందించారు కదా ఫ్రెండ్స్. మరి శ్రావణ శుక్రవారం రోజున మనం చక్కగా అందరము కూడా ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రపరచుకుని, గడపలకు పసుపులు రాసుకుని, కుంకుమ బొట్లు పెట్టుకుని, వాకిట్లో చక్కగా పూలతోటి అలంకరించుకుని, ఇంట్లో మహాలక్ష్మీదేవిని ఎవరి స్తోమతకు తగ్గట్లుగా మనం అలంకరించుకుని చక్కగా పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించుకుని, ఆవు నేతితో దీపారాధన వెలిగించుకుని కనకధార స్తోత్రాన్ని పఠించాం. చక్కగా మన ఇంట్లో మా లక్ష్మీదేవి లాగా అలంకరించుకుని చేసుకుని ఇల్లు కళకళలాడుతూ ఉంచుకుంటే మన ఇంట్లో దరిద్ర దోషాలన్నీ పూర్తిగా తొలగిపోయి మన ఇంట్లో ఉండే అంటే నకారాత్మక శక్తులు అన్ని దిష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మనం కుదిరితే కనుక ఈరోజు సంధ్యా సమయంలో కూడా దీపం పెట్టుకుని ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపపు పొగను చూపించగలిగితే కనుక ఇంట్లో ఉన్న చీడ పీడ కర్మ దుష్ట శక్తులన్నీ కూడా వెళ్ళిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ ధనలక్ష్మీదేవి కటాక్షం అనేది మన మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పి ఈరోజు అమ్మవారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అత్యద్భుతంగా అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ కథలో ఉండే ఆంతర్యం, సందేశంలో ఉండే మర్మం అన్నీ కూడా మనం గ్రహించుకున్నామని ఆశిస్తున్నాను. మరి ఈరోజు ఈ వీడియో మనందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రమే మర్చిపోవద్దండి. అంత మాత్రమే కాదు, లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అనే సింబల్ వస్తుంది. హైప్ ఇచ్చిన కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో మరికొంతమంది అమ్మ బిడ్డలకు రీచ్ అవుతుంది. మొదటిసారి మన అమ్మ సన్నిధిలోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి మనందరిపైన, మన కుటుంబ సభ్యులపైన ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.